పొద్దు పొద్దున్నే కిచెన్లోకి రాగానే కనిపించిన దృశ్యం అయితే ఇదండి. అయ్యో అనుకున్నాను, ఇంకేం చేస్తాను, ఎక్కువసేపు ఇంకా అలాగే వదిలేసాను అనుకోండి, గిన్నెలో ఉన్న పిండి అంతా నేలపాలైపోద్ది కదా. సో ముందు ఈ పని అయితే చేసుకోవాలి. ఇంకా పొద్దు పొద్దున్నే ఈ పని పడిందిరా బాబు అనుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉంటంటే ఈలోగా బయట నుండి left and right, left and right అంటూ కవాత్ సౌండ్ వినిపించింది. ఏంటా అని వెళ్ళి చూస్తే ఇదిగోండి వీళ్ళు ఎవరనుకుంటున్నారా, పోలీస్ ట్రైనీస్ అండి. మాకు దగ్గరలో ట్రైనింగ్ సెంటర్ ఉంది. సో అక్కడ ఉంటారనమాట. అప్పుడప్పుడు ఇట్లా వాకింగ్ అనాలో మరి అది ట్రెక్కింగ్ అనాలో కానీ అందరూ బయటకు వచ్చి ఇట్లా అయితే తిరుగుతూ ఉంటారు. సో ఇవాళ అయితే వాళ్ళు కనిపించారు ఇట్లా. ఇలాంటివి చూసినప్పుడల్లా నాకేంటో ఒకలాంటి గూస్ బంప్స్ వస్తాయి వాళ్ళని ఆ ఇదిని చూస్తుంటే. ఈవెన్ నాకు నేషనల్ యాంథమ్ వింటున్నా పాడినా కూడా అలాగే అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? సో కాసేపు చక్కగా హ్యాపీగా వాళ్ళని చూసి చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడల్లా. ఇంక ఇలాంటి ఫీల్డ్ని ఎంచుకోవటం కూడా గ్రేట్ కదండి. ఇంకా పిల్లలకి కొంతమంది వాళ్ళకి వాళ్ళకి వాంటెడ్గా ఉండి వెళ్తారు, కొంతమంది ఏమో పేరెంట్స్ ఫోర్స్ వల్ల వెళ్తారు. బట్ ఏది ఏమైనా ఇలా సోషల్ సర్వీస్ చేసే డిపార్ట్మెంట్స్ని చూసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్గా కూడా అనిపిస్తుంది అందులో ఉన్న వాళ్ళని చూస్తే. సో అట్లా వాళ్ళందరినీ కాసేపు అలా చూసి ఇంకా నా పనిలోకి అయితే వచ్చేసాను. అన్నట్టు మర్చిపోయానండోయ్, నిన్న మన ఫ్యామిలీ మెంబరు చందనాది బర్త్డే అనమాట. సో బిలేటెడ్గా చందన హ్యాపీ బర్త్డే మా, నా తరపు నుంచి. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇవాళ వీడియో అయితే సాటర్డే రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా సాటర్డే రోజు మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అవన్నీ మీతో షేర్ చేస్తూ, ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు, మెయిన్గా చందన అనమాట. పిల్లల విషయంలో మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు, వాళ్ళని పెంచే విషయంలో కానీ, వాళ్ళని మంచి వైపు నడిపించడం, వాళ్ళకి చెప్పే జాగ్రత్తలు ఇవన్నీ మాతో షేర్ చేయండి, మాకు కూడా హెల్ప్ అవుతాయి కదా అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. సో నేను అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను పిల్లల విషయంలో మేము ఎలా ఉంటాం, ఎలాంటి కేర్ తీసుకుంటాం అన్నది. సో మళ్ళీ ఒకసారి ఇంకొన్ని అయితే యాడ్ చేసి చెప్తాను, నాకు తోచినవి మేము ఫాలో అయ్యాయి, చాలా సింపుల్గానే ఉంటాయిలేండి. సో పిల్లల విషయంలో మా కేర్ ఎలా ఉంటుంది అన్నది అయితే మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను.
హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా శనివారం పొద్దు పొద్దున్నే ఇదిగోండి ఈ పిండితో అయితే మొదలైంది నా పని. ఇంకా ముందు దాన్ని కలిపేసి పక్కన పెట్టేసుకుని ఇంకా పోలీస్ కవాతుని కాసేపు అలా చూసేసి, కవాత్ అనకూడదేమోలండి, వాళ్ళు అలా బయటకు వచ్చినప్పుడు కాసేపు వాళ్ళని చూసి చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా నా పనుల్లో అయితే మునిగిపోయాను. ఇంకా ముందు ముందు చేసే పని ముగ్గు పెట్టేయడమే కదా ఫస్ట్ ఫస్ట్గా, సో అదే చేసేస్తూ ఉన్నాను. ఇంకా అలా నా రొటీన్ అయితే కంటిన్యూ అవుతుందండి. రొటీన్ చూసేస్తూ పిల్లల విషయంలో నేను తీసుకునే జాగ్రత్తల్ని వింటూ వీడియోని అయితే ఎంజాయ్ చేసేయండి. ఇంకా పిల్లల విషయానికి వస్తే మేము మెయిన్గా వాళ్ళకి చెప్పేది, మేము ఫాలో అయ్యేది ఏంటంటే మా పరిస్థితుల్ని తెలియజేస్తూ పెంచామండి. అంటే ఇవాళ ఉంది కదా అని ఏదో వాళ్ళు అడిగింది వెంటనే కొనిచ్చేసి రేపటి రోజున మనం ఇవ్వలేని రోజు ఏదన్నా వస్తే ఆ రోజు బాధపడేలా కాకుండా వాళ్ళు అడిగిన వెంటనే ఏది కొనివ్వం. ఆ పరిస్థితులకు తగ్గట్టు వాళ్ళు అలవాటు అవ్వాలి. ఇప్పుడు మనకి ఏదన్నా కావాలి అంటే దానికోసం వెయిట్ చేసామనుకోండి, ఇది తెలుస్తుంది దాని యొక్క ఇంపార్టెన్స్. ఏదైనా అడగంగానే వెంటనే ఇచ్చేసామనుకోండి తెలియదు వాళ్ళకి ఆ కష్టం తెలియదు, దాని వెనక ఎంత ఎఫర్ట్ ఉంటుందో, పేరెంట్స్ యొక్క కష్టం ఎంత ఉంటుందో అన్నది వాళ్ళు గుర్తించలేరు. అందుకని చెప్పి వాళ్ళు ఏదన్నా అడిగారనుకోండి, వెయిట్ చేయమ్మా, దాన్ని కొందాము, మనకి దాంతో ఎంత అవసరం ఉంది, అది లేకుండా కూడా మనం ఉండగలమా, మన పని నడుస్తుందా, లేదు కంపల్సరీ అంటే ఓకే కొందాం కొన్నాళ్ళు మనకి, ఎందుకంటే మనం అన్నీ సెట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఫ్యామిలీ లీడ్ చేయాలంటే అన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటేనేనండి. ఏదో ఇవాళ ఉంది కదా అని చెప్పి అన్నీ టక్టకా కొనిచ్చేసి రేపటి రోజున వాళ్ళకి కావాల్సిన ఖచ్చితంగా అవసరమైంది కొనివ్వలేని పరిస్థితి రావచ్చు. సో అందుకని చెప్పి పిల్లల్ని పరిస్థితుల్ని తెలియచేస్తూ పెంచడం చాలా ముఖ్యమైన విషయం. చాలామంది పిల్లలు ఇప్పుడు నాకు అది కావాలి అంటే కావాలని మొండి పట్టుదల పట్టేస్తారు, బాగా పేచి పెట్టేస్తారు. అదేంటంటే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి అడగంగానే ఏదన్నా ఇచ్చేయటం వల్ల వాళ్ళకి అలా అలవాటు అయిపోద్ది. బేసికల్గా అది పిల్లల తప్పు కాదు, పేరెంట్స్దే. ఇది పేరెంట్స్ బాధపడినా సరే వాళ్ళు అడగంగానే మనం ఇచ్చేసాం అనుకోండి, వాళ్ళకేంటంటే మనం ఏది అడిగినా పేరెంట్స్ ఇచ్చేస్తారు అన్న ఇది అలవాటు అయిపోతుంది. ఒకరోజు మనం వాళ్ళని లేదు మనం కంట్రోల్లో పెట్టాలి వీళ్ళని ఇలా కాదు అనుకుని మనం ఏదో అప్పటికప్పుడు మార్చేయాలనుకుని చూసామనుకోండి, పిల్లలు మారకపోగా మొండిగా అయిపోతారు. ఇన్నాళ్ళు మన పేరెంట్స్ ఇచ్చారు ఇప్పుడు ఇవ్వట్లేదు అని మన మీద నెగిటివిటీ పెంచుకుంటారు. సో అట్లా కాకుండా చిన్నప్పటి నుంచి అన్ని పరిస్థితులు తెలియజేస్తూ అడిగింది వెంటనే కాకుండా దాని యొక్క ఇంపార్టెన్స్ కానీ దాని అవసరం తెలియజేస్తూ ఇచ్చామనుకోండి, సో దానికి వాళ్ళకి ఆ వస్తువు యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది, దాన్ని జాగ్రత్తగా అయితే వాడుకుంటారు. సామెత ఉంది కదా, మొక్కై వంగనది మానై వంగున అని చెప్పి. సో చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఇలాంటి విషయాల్లో చాలా కేర్గా ఉన్నాం అనుకోండి, పెద్దయ్యాక కూడా వాళ్ళకి డబ్బు మీద జాగ్రత్త ఉంటుంది, వస్తువు యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం తెలుస్తుంది. అలాగే పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు అడ్జస్ట్ అవ్వటం తెలుసుకుంటారు.
అలాగే పిల్లలకి డబ్బు విలువ తెలియాలంటే చిన్నప్పటి నుంచి సేవింగ్స్ అన్నది వాళ్ళకి అలవాటు చేయాలండి. ఒక కిడ్డీ బ్యాంక్ పెట్టి ప్రతి నెల మనం మన బడ్జెట్‌ని చూసుకొని పిల్లలకి ఎంతో కొంత సేవింగ్స్‌కి ఇస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా డబ్బు విలువ తెలుస్తుంది. జాగ్రత్తగా కూడా ఉంటారనమాట డబ్బుతో. అలా మనం ఇచ్చేవి, ఇంకా అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు వీళ్ళందరూ ఇస్తూ ఉంటారు కదా! వాళ్ళు ఇచ్చినవి మనం తీసుకుని ఇంటికి ఖర్చు పెట్టేయకుండా పిల్లలకి ఇచ్చిన అమౌంట్ పిల్లలకే ఇచ్చి వాళ్ళని ఆ కిడ్డీ బ్యాంక్‌లో దాచుకునేలా చేయాలి. ఒక రోజున చక్కగా అవన్నీ కౌంట్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, అమ్మో! నీ దగ్గర ఇన్ని డబ్బులున్నాయా? నువ్వు ఇంత జాగ్రత్తగా దాయటం వల్ల నీ దగ్గర ఇంత సేవ్ అయింది మనీ అని చెప్పి చెప్తూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్‌గా వాళ్ళకి డబ్బు యొక్క విలువ తెలుస్తుంది. మనీని జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి అన్న అలవాటు కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. అలాగే మేము ఫాలో అయ్యే ఇంకొక విషయం ఏంటంటే, మా పిల్లల్ని ఏ పిల్లలతో కూడా కంపేర్ చేయమండి. అది ఏ విషయంలో అయినా కూడా మెయిన్‌గా పిల్లలు చాలామంది తెలియకుండా చాలా సఫర్ అయ్యే విషయం ఇదనమాట. పేరెంట్స్ ఏంటంటే చాలా క్యాజువల్‌గా అంటూ ఉంటారు, వాళ్ళు చూడు ఎలా ఉన్నారో, వీళ్ళు చూడు ఎలా ఉన్నారో అని చెప్పి. బట్ అది పిల్లల మనసులో చాలా లోతుగా నాటుకుపోతది. వాళ్ళని చాలా బాధ పెట్టే విషయం అనమాట. సో, దయచేసి పేరెంట్స్ మాత్రం పిల్లల్ని వేరే పిల్లలతో కంపేర్ చేయొద్దు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరికి వాళ్ళే యూనిక్ అనమాట. సో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానిలో ఎక్స్‌పర్ట్స్ ఉంటారు. అందరూ బాగా చదవాలని లేదు, అందరూ బాగా కల్చరల్ యాక్టివిటీస్‌లో యాక్టివ్‌గా ఉండాలని లేదు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటది. సో, దాన్ని బట్టి మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అంతే తప్ప వాళ్ళు అది చేశారు నువ్వెందుకు చేయవు అని చెప్పి కంపారిజన్ మాత్రం అస్సలు చేయొద్దండి. మేము థంబ్ రూల్ లాగా ఫాలో అయ్యే విషయం అనమాట. మా పిల్లల్ని వేరే పిల్లలతో అస్సలు కంపేర్ అన్నది చెయ్యము. ఇంకా ఆ థాట్ కూడా రానివ్వం మేము అసలు. అలాగే వాళ్ళు ఏదైనా మాతో చెప్పగలిగే ఫ్రీడమ్ ఉందండి. అది ఏదైనా కూడా మేము అంత ఫ్రీడమ్ అయితే ఇచ్చాము. అంత ఫ్రెండ్లీగా ఉంటాం పిల్లలతో. స్ట్రిక్ట్‌గా ఉండే టైంలో చాలా స్ట్రిక్ట్‌గా ఉంటాం. ఓన్లీ నేనే, ఇద్దరు పేరెంట్స్ ఇద్దరూ స్ట్రిక్ట్‌గా ఉండకూడదు. ఎప్పుడైనా సరే ఏదన్నా విషయం మీద డిస్కషన్ అవుతున్నప్పుడు ఒకళ్ళు సీరియస్‌గా మాట్లాడుతున్నప్పుడు ఇంకొకళ్ళు కామ్‌గా ఉండాలి. అంతే తప్ప ఇద్దరూ ఓ సీరియస్‌గా పిల్లలతో ఆర్గ్యూ చేశారనుకోండి, వాళ్ళ మనసు చాలా బాధపడుతుంది. వాళ్ళు తెలియకుండానే మన మీద నెగటివిటీ పెంచేసుకుంటారు. సో, ఖచ్చితంగా ఏదన్నా విషయం మీద పిల్లలతో డిస్కషన్ చేస్తున్నప్పుడు ఒకళ్ళే సీరియస్‌గా డిస్కషన్ చేయాలి. ఇంకొకళ్ళు మాత్రం కామ్‌గా ఉండాలి. ఇద్దరూ కోప్పడకూడదు. ఇద్దరూ ఓవర్ ప్యాంపరింగ్ చేయకూడదు ఎప్పుడైనా సరే. ఒకళ్ళు కొంచెం ప్యాంపర్డ్‌గా ట్రీట్ చేస్తుంటే ఒకళ్ళు స్ట్రిక్ట్‌గా ఉండాలి. ఇది కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన విషయం. అలా స్ట్రిక్ట్‌గా ఉండమన్నాను కదా అని చెప్పి మరీ ఓవర్ స్ట్రిక్ట్‌గా ఉన్నాం అనుకోండి, పిల్లలు మనతో మినిమం చెప్పే విషయాలు కూడా చెప్పరనమాట. చాలా మన దగ్గర దాచేస్తారు. సో, వాళ్ళ దగ్గర ఉండేటప్పుడు అలా ఫ్రీగా, ఫ్రెండ్లీగా ఉండాలి. కొన్ని విషయాల్లో స్ట్రిక్ట్‌గా ఉండాలి. అప్పుడే వాళ్ళు మనతో ఫ్రెండ్లీగా అన్నీ ఓపెన్ అయ్యి చెప్పగలరు. మా పిల్లలకి మాత్రం ఆ ఫ్రీడమ్ మేము ఖచ్చితంగా ఇచ్చామండి. వాళ్ళు ఏ విషయమైనా మాతో చెప్పగలిగేలా పెంచాము. అది ఏదైనా ఈవెన్ వాళ్ళు తప్పు చేసినా కూడా చెప్పగలిగేలా పెంచాము. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా! పిల్లల ఏజ్‌లో వాళ్ళకి తెలియదు అది తప్పు అని చెప్పి. వన్స్ ఒక్కసారి చేసి చెప్పారనుకోండి, ఇలా చేయకూడదమ్మా అని చెప్పి మనం వార్న్ చేస్తాం. మళ్ళీ రిపీటెడ్‌గా చేశారనుకోండి, అప్పుడు వాళ్ళని శిక్షించే ఇది ఉంటుంది తప్ప ఒక్కసారి చేసిన తప్పుకే శిక్షించేయాలి, వీళ్ళని ఇలా అలా అని చెప్పి పనిష్ చేయాలని కాదు. ఎందుకంటే పిల్లలు కాబట్టి తప్పు చేస్తారు, వాళ్ళకి తెలియదు. అట్లా మనమే నెమ్మదిగా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇది తప్పమ్మ, ఇది చేయకూడదు, ఇది ఇలా, ఇది ఇలా చేయాలి అని చెప్పి మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకు కూడా మంచి దారి ఏది చెడ్డ దారి ఏది అన్నది అలవాటు అవుతుంది. అంతే తప్ప వాళ్ళు ఏదో తప్పు చేసేసారు, వీళ్ళు ఇంతే ఇలాగే పెరుగుతారు అని చెప్పి వాళ్ళని అలా మనం ట్రీట్ చేసామనుకోండి, ఖచ్చితంగా మనం వాళ్ళకి నెగిటివ్గా ఒక విలన్లానే అయిపోతాము. సో వాళ్ళు చేసిన తప్పొప్పులు మనతో చెప్పగలిగేంత ఫ్రీడమ్ ఇచ్చి పెంచామనుకోండి, ఖచ్చితంగా పిల్లలైతే తప్పు చేయరు. ఇది ఖచ్చితంగా చెప్పగలను నేను ఆ విషయం అయితే. అలాగే లిమిట్స్లో ఉంటామండి. అది ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, పిల్లలైనా ఎవరైనా కానీ. సో లిమిట్ దాటైతే వాళ్ళతో బిహేవ్ చేయకూడదు. అది ఖచ్చితంగా చెప్తూ ఉండాలి, జాగ్రత్తలు చెప్తూనే. పిల్లలు ఎక్కువ టైము స్కూల్లో, కాలేజెస్లో వీటిల్లోనే అయిపోతుందండి కంపేర్ టు ఇంట్లో కన్నా. సో ఇంట్లో మనతో ఎలా ఉంటున్నారన్నది తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో, స్కూల్ ఆర్ కాలేజెస్లో ఎలా ఉంటున్నారన్నది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంటే వాళ్ళ మీద ఏదో మనం ఎంక్వైరీ చేసినట్టో లేదంటే అసలు వాళ్ళ మీద నిఘా పెట్టినట్టో కాకుండా వాళ్ళ క్లాస్ టీచర్ని కానీ వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నారు అవన్నీ కూడా మనం ఖచ్చితంగా కనుక్కోవాలి. ఎందుకంటే రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారా లేదా, ఫ్రెండ్స్తో ట్రూత్ఫుల్గా ఉంటున్నారా లేదా, వీళ్ళని ఎవరన్నా చీట్ చేస్తున్నారా లేదంటే వీళ్ళతో ఎవరన్నా గేమ్స్ ప్లే చేస్తున్నారా, ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. సో అందుకని చెప్పి ఇంట్లో పిల్లల బిహేవియర్ ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది, బయట ఎలా ఉన్నారన్నది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంటు. సో అలానే రెగ్యులర్గా మా పిల్లల స్కూల్ క్లాస్ టీచర్స్తో అయితే రెగ్యులర్గా అయితే మాట్లాడుతూ ఉంటానండి. ఎలా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారా, మీరు అడిగిన దానికి వెంటనే సమాధానం చెప్తున్నారా, అందరితో ఫ్రెండ్లీగా ఉంటున్నారా అని చెప్పి నేను అది మా పిల్లల ముందే కూడా అడుగుతాను, ఎలా ఉన్నారు వీళ్ళు క్లాస్ టీచర్ I mean క్లాస్లో అని చెప్పి. సో వాళ్ళ టీచర్స్ కూడా వాళ్ళు ఏమైనా మార్చుకోవాల్సినవి ఉంటే చెప్తారు, లేదంటే వెల్ అండ్ గుడ్ అండి మీ పాప ఆరు మీ చైల్డ్ అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అట్లా మనం బయట వాళ్ళతో కూడా మన పిల్లలు ఎలా ఉన్నారన్నది ఖచ్చితంగా తెలుసుకుంటూ ఉండాలి. అలాగే పిల్లల మీద ఫ్రెండ్స్ యొక్క ఇన్‌ఫ్లుయెన్స్ చాలా ఉంటదండి. అంటే అందరూ పిల్లలు ఒకేలా ఉండరు కదా! ఒక్కొక్కళ్ళ లైఫ్ కొంచెం లగ్జరీగా ఉండొచ్చు. ఒక్కొక్కళ్ళు నార్మల్‌గా ఉండొచ్చు. సో, పిల్లలు తెలియకుండానే వాటికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు అది కొనుక్కున్నారు, ఇది కొనుక్కున్నారు, వాళ్ళు ఎలా తిరుగుతున్నారు అని చెప్పి. సో, మనం అవన్నీ తెలియచేస్తూ పెంచాలి. నాకు ఈ విషయాలు చెప్తుంటే చిన్నప్పుడు మా నాన్న నాకు చెప్పిన ఒక విషయం గుర్తొచ్చింది. నేను కాలేజెస్‌లో అక్కడ ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ మాకన్నా అందరూ రిచ్ పీపులే అనమాట. రిచ్ అంటే వెల్ అండ్ గుడ్‌గా ఉండేవాళ్ళు. అట్లా అని మాదేమి మరీ లో క్లాస్ కాదండి. Middle class. నాకు కావాల్సిన థింగ్స్ అన్నీ నా పేరెంట్స్ చక్కగా అరేంజ్ చేసేవాళ్ళు. బట్ నాతో నా ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకొంచెం వాళ్ళు ఇంకా బెటర్ పొజిషన్‌లో ఉండేవాళ్ళు. సో, మా నాన్న అప్పుడు ఏం చెప్పాడంటే, అమ్మ మన స్నేహితులు మనకన్నా మరీ ఉన్నవాళ్ళు అంటే డబ్బున్న వాళ్ళనుకో, మనకు కూడా తెలియకుండా అవి కావాలి, ఇవి కావాలని అనిపిస్తూ ఉంటది. సో, మనం చేసే స్నేహం మన స్నేహితులతో మనం ఎలా ఉంటున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంటు. మనం చేసే స్నేహం అన్నది మన ఇదికి తగ్గట్టుగా చేసుకుంటే మంచిది అని చెప్పి అప్పుడు చెప్పాడు. అట్లా అని నేనెప్పుడు మా ఫ్రెండ్స్‌కి అదుంది, ఇదుంది, నాకు ఇది కావాలి నాన్న, అది కావాలి నాన్న అని చెప్పి అడిగింది లేదు. బట్ పెద్దవాళ్ళకేంటంటే కొంచెం ఉంటది కదా భయం. పిల్లలు వాళ్ళ పిల్లలు అలా ఉన్నారు, వాళ్ళ పిల్లలతో మన పిల్లలు స్నేహం చేస్తే వీళ్ళకి కూడా అది కావాలి, ఇది కావాలి అనిపిస్తదేమో, అవన్నీ మనం అరేంజ్ చేయలేకపోతే వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి చిన్నప్పుడు మా నాన్న అలా చెప్పాడు. నాకు ఆ విషయం గుర్తొచ్చిందనమాట. సో, మనం స్నేహం చేసే స్నేహితులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అలా అని డబ్బున్న వాళ్ళందరూ డబ్బున్నది అన్న దర్పం ఏమి చూపించరు. కొంతమంది ఏంటంటే తెలియకుండా మామూలుగా ఉన్నా కూడా పిల్లలు అట్రాక్ట్ అవుతారు. వాళ్ళ లైఫ్ స్టైల్ ఇలా ఉంది కదా, మనం కూడా అలా ఉంటే బావుంటదని చెప్పి. అట్లా కాకుండా పిల్లల్ని రియాలిటీలో పెంచాలి. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఎవరికి తగిన టైం వచ్చినప్పుడు వాళ్ళు అన్నీ కొనుక్కుంటారు. వాళ్ళకి కావాల్సినవి అన్నీ అరేంజ్ చేసుకుంటారని చెప్పి తెలియచేస్తూ పెంచామనుకోండి అన్నిటికీ అలవాటవుతారు. సో, అదండి. అలా కొన్ని కొన్ని విషయాల్లో కేరింగ్‌గా ఉంటామనమాట. అట్లా అని ఓవర్ కేరింగ్, ఓవర్ ప్యాంపరింగ్ అయితే కాదండి. మేము చాలా టేక్ it ఈజీగా ఉంటాం. చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఇంకా జస్ట్ లైక్ ఫ్రెండ్స్ అన్నట్టే ఉంటాము. ఏదన్నా జోక్స్ వేసుకోవడం గానీ, ఇవి కానీ, అలా సీరియస్‌గా ఉండే టైంలో సీరియస్‌గా ఉంటాను. నేనే ఉంటాను. మా హస్బెండ్ కాదు. ఇంకా తెలిసిందే కదా! ఆడపిల్లలంటే డ్యాడీ ఎలా ఉంటారో ఇంకా ఓవర్ కేరింగు, ప్యాంపరింగ్ అన్నట్టు మా హస్బెండ్ ఉంటారు. నేను మాత్రం కొన్ని విషయాల్లో స్ట్రిక్ట్‌గా ఉంటాను. ఉండే టైంలో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. అట్లా అని కొన్ని విషయాల్లో మాత్రం చాలా స్ట్రిక్ట్‌గా కూడా ఉంటాను. ఇట్లా కొన్ని కొన్ని జాగ్రత్తలైతే తీసుకుంటూ ఉంటాము. ఇంకా అలాగే పిల్లల్ని స్ట్రాంగ్‌గా ఉంచాలండి. ఏదన్నా వచ్చిందనుకోండి, అమ్మో! అబ్బో! అని ముందు మనమే డీలా పడిపోతే ఇంకా వాళ్ళెలా స్ట్రాంగ్‌గా ఉంటారు? సపోజ్ వాళ్ళేదో సిక్ అయ్యారు. పర్లేదులే అమ్మ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఏం కాదు ఒక 2 డేస్ నీరసం ఉంటది. తర్వాత అదే సెట్ అవుతదని చెప్పి వాళ్ళని స్ట్రాంగ్‌గా ఉంచాలి. అంతే తప్ప అమ్మో! నీకు జ్వరం వచ్చిందా? దగ్గొచ్చిందా? రెస్ట్ తీసుకో అమ్మా, ఎక్కడికెళ్ళకు, అది తినకు, ఇది తినకు అని చెప్పి ఓవర్ ప్యాంపరింగ్ చేశామనుకోండి, వాళ్ళల్లో ఉన్న స్ట్రాంగ్‌నెస్ పోయి వాళ్ళు ఇహ ఏదన్నా వచ్చింది అంటే ఆటోమేటిక్‌గా వీక్ అయిపోతారు. ఫిజికల్‌గా కన్నా మెంటల్‌గా వీక్ అవుతారు. సో, అందుకని చెప్పి వాళ్ళని స్ట్రాంగ్‌గా ఉంచాలి. అలాగే హెల్తీగా కూడా ఉంచాలి. యాజ్ ఎ పేరెంట్‌గా మనం వాళ్ళకి ఇవ్వగలిగే మంచి గిఫ్ట్స్ ఏంటంటే మంచి ఆరోగ్యం, మంచి చదువండి. సో, ఆ 2 ఉంటే వాళ్ళ భవిష్యత్తు బంగారమయంలా ఉంటది. సో, వాటి కోసం మేము ఆల్వేస్ ట్రై చేస్తూ ఉంటాం. మాకున్నంతలో బెస్ట్ ఇవ్వడానికి. అలా అని సపోజ్ ఇప్పుడు మేము వాళ్ళకి ఒక 500 ఖర్చు పెట్టగలం అనుకోండి. అంటే మా ఇదికి తగ్గట్టు. అట్లా అని 500 ఖర్చు పెట్టేయము. 400 ఖర్చు పెడతాం. పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో కదా! సో, దానికి కొంచెం అన్నట్టుగా మేము మా ఇదికి బడ్జెట్‌కి తగ్గట్టుగా ఖర్చు పెట్టుకుంటాం. అది ఈవెన్ స్కూల్ అయినా, కాలేజెస్ అయినా ఏవైనా కూడా ఇంతుంది కదా! మనం అంత పెట్టి చదివించేద్దాం అన్నట్టు ఉండం. సో, మా బడ్జెట్‌కి తగ్గట్టు మేము చూసుకుంటూనే పెంచుతాం. వాళ్ళని పరిస్థితుల్ని తెలియజేస్తూనే పెంచుతాం. ఇంత ఇంతమ్మా మనం ఇలా ఇంత ఎఫర్ట్ చేయగలము, ఇంత పెట్టేస్తే ఎట్లా అని చెప్పి. ఈవెన్ మా పిల్లలకి ఇప్పుడు పెద్ద అయిపోయారు కాబట్టి మేము అన్ని మనీ విషయాలు అవన్నీ కూడా చెప్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉండాలి కదా, అసలు ఏం జరుగుతుంది, మన ఫ్యామిలీ ఎలా రన్ అవుతుంది, ఎంత వస్తాయి ఏంటి అని. నాకు నవ్వు వస్తుంది. చిన్నప్పుడు మా పిల్లలు ఏదో అడిగారు సంథింగ్ ఏదో, కానీ వద్దులే అమ్మా ఇప్పుడు బోల్డు డబ్బులు కదా తర్వాత కొనుక్కుందాం అంటే, మనకి డబ్బులు వచ్చేస్తాయిగా అమ్మా అన్నారు. ఎలా వస్తాయమ్మా అంటే, ఎందుకు అక్కడ ఏటీఎంకి వెళ్ళి కార్డు పెడితే డబ్బులు వచ్చేస్తాయి కదా అన్నారు. సో వాళ్ళకి అది తెలియని ఏజ్లో అలా అనమాట. దాని వెనకాల నాన్న కష్టం ఎంత ఉన్నదన్నది అప్పుడు వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. సో ఒక ఏజ్ వచ్చాకైతే అర్థమైపోద్ది కదా. ఇప్పుడు అంటూ ఉంటారనమాట, ఇంకా డాడీ 1 మంత్ కష్టపడితే ఇంత వస్తుందా, ఇంతలో మనం ఇలా ఇలా ఖర్చు పెట్టుకుని ఇంత సేవ్ చేసుకుంటే మనకి ఫ్యూచర్ ఇలా ఉంటుందా అని చెప్పి. సో అన్నీ తెలియజేస్తూ పెంచుతామండి. సో అదండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా విషయాలన్నీ వచ్చేసేటట్టున్నాయి. ఏదైనా సరే పిల్లల్ని రియాలిటీలో పెంచాలండి. మనకెంత ఉంది, మనం ఎంత ఎఫర్ట్ చేయగలం, దానికి తగ్గట్టు పెంచితే మంచిది. ఏదో వాళ్ళు పెంచారు, వాళ్ళు కొన్నారు, మనం కూడా కొనాలి అన్నట్టు కాకుండా మనం ఎంత ఎఫర్ట్ చేయగలం, మన లైఫ్ స్టైల్ ఏంటి, మన ఇన్కమ్ ఏంటి అన్నది మనం చూసుకుంటూ అలాగే పిల్లలకి తెలుపుతూ పెంచామనుకోండి, ఆల్ హ్యాపీస్ కదా. సో ఇట్లా అండి పిల్లల విషయంలో మేము తీసుకునే కొన్ని చిన్న చిన్న కేరింగ్ టిప్స్ అనమాట. మీకు కూడా హెల్ప్ అయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అయితే చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి నేను మాట్లాడుతూనే ఉన్నాను. బ్యాక్లో అయితే వర్క్స్ అన్నీ నడిచిపోతూ ఉన్నాయి కదా. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ అయిపోయింది. లంచ్ అయితే నేను ఒక షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను కదా సాటర్డే రోజు. ఇంకా లంచ్ చేశాక ఇంకా పిల్లలు నేనైతే బయటకు వెళ్ళాము. కొన్ని థింగ్స్ అవి కావాలి, కొంత షాపింగ్ అది పని ఉందన్నమాట. సో వెళ్ళి అవన్నీ తెచ్చుకున్నాం. ఇంకా వచ్చేదారిలో పిల్లలు పానీపూరి అని, ఆ చెరుకు జ్యూస్ అని, ఇంక ఇప్పుడేమో స్కూల్ లేదు కదా, బయటకు వెళ్ళటం తక్కువ కదా. సో పానీపూరిని బాగా మిస్ అయిపోతున్నారు మా వాళ్ళైతే. ఇంకా అది తినేసి ఇంకా కొంచెం బాగా ఎండగా అనిపించి చెరుకు జ్యూస్ తాగేసి కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. పిల్లలకి హెయిర్ కట్ కూడా చేయించాను. కొంచెం జస్ట్ చివర బాగా చిట్లినట్టు అయిపోయింది. అందుకని 6 మంత్స్కి ఒకసారన్నా హెయిర్ కట్ చేస్తూ ఉంటే మంచిది కదా. ఇదివరకైతే నేనే చేసేదాన్ని, ఇప్పుడైతే ఒకసారి సరే పార్లర్లో చేయించుదామని తీసుకెళ్ళాను. ఆ పార్లర్లో అమ్మాయిని చూసారా అండి, నాకు ఎంత ముచ్చటేసిందో. ఆ అమ్మాయి అయితే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ ఇలా పార్లర్ పెట్టుకుందనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉండాలి కదా. ఒక పక్క చదువుకుంటూ అలాగే ఇన్కమ్ సోర్స్ కూడా చూసుకుందనమాట. సో అక్కడ జస్ట్ అలా హెయిర్ ట్రిమ్ చేయించేసి పిల్లలకి జస్ట్ ఎడ్జెస్ అవి కట్ చేయించి ఇంటికి వచ్చేసాను. ఇంకా స్టఫ్ అయితే చూసారు కదా, తెచ్చినవి ఇవేనండి. ఈతకాయలు చాలా సంవత్సరం అంటే ఊర్లో తిని కూడా చాలా సంవత్సరాలు అయిపోయిందిలేండి. మేము సమ్మర్ వెళ్ళట్లేదు, అసలు సమ్మర్లో అయితే మిస్ అయిపోతున్నాము. ఇలా సిటీలో నాకైతే కనిపించి అసలు భలే ఆశ్చర్యంగా అనిపించింది. ముంజికాయలు చింతమకాయలు ఇక్కడ వరకు ఓకే, కానీ ఈతకాయలు అయితే నేను అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ దొరుకుతాయని. సో వెళ్ళినప్పుడు కనిపించాయి, ఇంకా తెచ్చేసాను. ఇంకా పిల్లల స్కూల్స్ అవన్నీ రీఓపెన్ అయిపోతున్నాయి కదా, కాలేజెస్, ఆ స్టఫ్ అనమాట. ఇంకా జూన్ మంత్ వస్తే మా వారికి మాత్రం పాపం దడ దడ అనమాట. ఎందుకంటే స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, బుక్సు ఫస్టు మనకి ఉంటాయి కదా టర్మ్ ఫీజులు, అలాగే మా పెద్ద పాప పుట్టినరోజు, నా పుట్టినరోజు, ఈ షాపింగ్లు, ఫీజులు, జూన్ మంత్ అంతా ఫుల్ ధనాధన్ ఖర్చు అయిపోతుంది అనమాట. బట్ దానికి కూడా మేము రెడీగా ముందే అన్నీ బ్యాలెన్స్ చేసుకుని ఉంటాంలేండి, దేనికి ఎంత ఖర్చు అవుతుంది కదా అని చెప్పి. సో అందుకని చెప్పి మాకు అంత హైరాణ ఏమి ఉండదు. ఇంకా అలా కావాల్సిన బుక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాం, యూనిఫామ్స్ ఇవన్నీ, కొన్ని కర్చీఫ్స్, సాక్స్లు, ఇంకా ఉంటుంది కదా స్కూల్ ఓపెన్ అయ్యే ముందు షాపింగ్ అంతా. సో అవన్నీ చేసుకుని వచ్చాము. ఇంక ఇదేంటంటే నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అండి. స్నాక్స్ అయితే ఏం చేయలేదు, ఇంకా పైనాపిల్ కాదు పనస తొనలును ఈతకాయలు తెచ్చాను కదా, ఇంకా అవే తినేసాము. పిల్లలైతే పానీపూరి తిన్నారు కదా. ఇంకా అలాగే మధ్యలో నువ్వుల లడ్డూలు చూపించాను గురించి చూసారా, అది మా పిల్లలే చేస్తున్నారులేండి, వాళ్ళతోనే దంచిస్తున్నాను. ఇంకా రోజుకొకటి అది ఖచ్చితంగా ఇస్తూ ఉన్నాను. పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెడుతున్నాను అన్నది కూడా ఫ్యూచర్లో ఒక వీడియో షేర్ చేస్తాను. సో నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అనమాట. పప్పుచారు పెట్టేశాను, మార్నింగ్ ముద్దపప్పు చేశాను కదా. సో పప్పుచారులో అల్లం కనుక అలా కొంచెం దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్టు. ఇంకెటువంటి మసాలాలు వేయం కదా పప్పుచారు అనేసరికి, ఇలా ఒట్టి అల్లం దంచుకుని వేసుకుని చక్కగా తాలింపు పెట్టుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా డిన్నర్ అయిపోయింది, కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది కదా నెక్స్ట్ డే మార్నింగ్కి. సో చక్కగా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇడ్లీ పిండి కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఆల్మోస్ట్ కిచెన్ వర్క్ అంతా అయిపోయింది. ఇలా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇలా నడిచిందండి. సాటర్డే కొంచెం బిజీ బిజీగానే అయిపోయింది. చూసారా, మార్నింగు మంచినీళ్ళ కుండ నింపాను. ఎందుకంటే ముందు రోజు నైట్ నాకు కొంచెం అనీజీగా అనిపించి వెంటనే పడుకుని పోయాను, నైట్ చేయాల్సిన వర్క్స్ అవి చేయక. సో అందుకని ఆ మార్నింగ్ కుండ నింపాను, మళ్ళీ ఈవినింగ్ కూడా నింపుతున్నాను నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఈ కుండ నింపితే ఇక్కడతో నా పనులన్నీ పూర్తయిపోతాయి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ సెట్ చేసుకున్నాను కదా. ఇంకా పప్పుచారు అయితే మిగిలింది. సో అందుకని చెప్పి పప్పుచారు ఉంటుంది కదా అని ఇడ్లీ పప్పు పోసాను. ఇంకా సండే రోజు ఇడ్లీ అనమాట. అసలు సండే అంటే మేము ఇడ్లీ వేయనే వేయము, బట్ ఇంకా పప్పుచారు ఉంది కదా అని చెప్పి మార్నింగ్ ఇడ్లీకి పప్పు పోసాను. అంటే ఈవినింగ్ పప్పుచారు పెడతానని తెలుసు కదా, ముద్దపప్పు వండాను కదా, సో అందుకోసం అనమాట. ఇంకా పప్పుచారు అయితే మిగిలింది. ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకున్నాను, ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను. అలాగే నైట్ టైం రైస్ వండిన గిన్నె అయితే క్లీన్ చేసి తోమేసేయనండి, అది అలా ఉంచుతాను, అదొక అలవాటు అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. శనివారం పొద్దున్నే మొదలైన వీడియో ఆదివారం పొద్దున్నే అయితే ఎండ్ అయిందనమాట. ఇట్లా ఇడ్లీ పిండి చూసారా, ఇది కూడా కొంచెం ఓవర్ఫ్లో అయింది, బట్ పొంగిపోలేదులేండి. సో ఇదండి ఇవాళ వీడియో. సాటర్డే అంతా అలా గడిచిపోయింది. ఇంకా మా పెద్ద పాపకి కాలేజ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. బాయ్.